పార్శ్వ ఏకాదశి మహిమ బ్రహ్మవైవర్త పురాణంలో శ్రీకృష్ణ ధర్మరాజ సంవాద రూపంలో వర్ణించబడింది. ఇది parivartani ekadasi లేదా వామన ఏకాదశి అని కూడా ప్రసిద్ధి చెందింది. భాద్రపద శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరు ఏమిటి? దానిని ఏ విధంగా పాటించాలి? దానిని పాటించడం వలన కలిగే లాభం ఏమిటి? ధర్మరాజు ఒకసారి శ్రీకృష్ణుని అడిగాడు. దానికి ప్రత్యుత్తరమిస్తూ శ్రీకృష్ణుడు అతనితో, రాజా, భాద్రపద శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరు పార్శ్వ ఏకాదశి. ఇది అత్యంత శుభకరమైనది. అది మనిషికి మోక్షాన్ని ప్రసాదించి సమస్త పాపాలను పరిహరిస్తుంది. ఈ ఏకాదశి మహిమను విన్నంత మాత్రం చేతనే మనిషి యొక్క అన్ని పాపాలు నశిస్తాయి. ఈ ఏకాదశి పాలనం వలన కలిగే పుణ్యం వాజపేయ యజ్ఞఫలంతో కూడా లభించదు. దీనికి జయంతి ఏకాదశి అని కూడా పేరు ఉన్నది. ఈ ఏకాదశి రోజు శ్రీ వామనదేవుని భక్తితో అర్చించేవాడు ముల్లోకవాసులచే అర్చింపబడతాడు. పద్మాక్షుడగు విష్ణువును ఈరోజు ఆరాధించువాడు నిస్సందేహముగా వైకుంఠానికి వెళతాడు. శయనించియున్న భగవానుడు ఈ ఏకాదశి రోజునే ఎడమవైపు నుండి కుడివైపుకు తిరుగుతాడు. అందుకే దీనికి పార్శ్వ parivartani ekadasi అని పేరు వచ్చింది అని అన్నాడు. అంటే విష్ణువు ఒక వైపు నుండి మరొక వైపుకి తిరిగినప్పుడు అది విశ్వంలో కాలపరిమాణం మార్పుకి సంకేతం. దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంకు మారుతుంది. ఒకవైపు తిరిగి దక్షిణ దిక్కు వైపు వాలినప్పుడు అది దేవతలకు రాత్రి సమయం, అసురులకు పగలుగా పరిగణించబడుతుంది. వర్షాకాలం, శరదృతువులు ఈ సమయంలో వస్తాయి. విశ్వంలోని ఋతువులు, దేవతల పగలు రాత్రులు, మానవుల సమయ చక్రం అన్నీ విష్ణువు యోగనిద్రలో తిరిగే వైపుకు అనుసంధానమై ఉంటాయి. అది వినిన ధర్మరాజు శ్రీకృష్ణునితో, ఓ జనార్దన, నీవు చెప్పిన దానిని వినినప్పటికీ నాకు కొన్ని సందేహాలు కలుగుతున్నాయి. ఓ దేవదేవ, నీవు శయనించినప్పుడు జనులు చేయవలసినది ఏమిటి? నీవు బలిచక్రవర్తిని ఎందుకు త్రాళ్లతో బంధించావు? వీటన్నింటికీ సమాధానం చెప్పి నాకు సందేహ నివృత్తి చేయవలసింది అని అన్నాడు. దానికి సమాధానమిస్తూ శ్రీకృష్ణుడు అతనితో, ఓ రాజకేసరి, త్రేతాయుగంలో బలి అనే నా భక్తుడు ఒకడు ఉండేవాడు. రాక్షస కులంలో జన్మించినప్పటికీ అతడు నిత్యం నన్ను పూజిస్తూ స్తుతించేవాడు. అతడు బ్రాహ్మణులను కూడా అర్చించేవాడు, యజ్ఞాన్ని చేసేవాడు. ఈ ప్రకారంగా అతడు త్వరలోనే ప్రభావపూర్ణుడై ఇంద్రుడినే పరాజితుని చేశాడు. స్వర్గరాజ్యాన్ని హస్తగతం చేసుకున్నాడు. అప్పుడు ఇంద్రునితో పాటు దేవతలందరూ ఋషులందరూ నన్ను ఆశ్రయించారు. వారి ప్రార్థనలకు నేను వామన రూపంలో అవతరించి బలిమహారాజు యొక్క యజ్ఞ ప్రాంగణానికి బ్రహ్మచారి రూపంలో వెళ్ళాను. నేను బలిని 3 అడుగుల నేలను దానమడిగాను. కేవలం 3 అడుగుల నేలను కాక ఇంకేదైనా కోరుకొమ్మని బలిచక్రవర్తి నన్ను ప్రార్థించాడు. అడిగిన దానితోనే సంతృప్తి చెందుతానని చెప్పి నేను దృఢ నిశ్చయాన్ని ప్రదర్శించాను. ఆపై ఇక ఎంతమాత్రం సంకోచం లేకుండా బలిమహారాజు అతని భార్య అయిన వింధ్యావళి నాకు 3 అడుగుల నేలను దానమిచ్చారు. అప్పుడు నేను వామన రూపంలోనే క్రమంగా శరీరాన్ని పెంచి ఒక్కో అడుగుతో సప్త అధోలోకాలను ఆక్రమించాను. రెండవ అడుగుతో గ్రహమండలంతో పాటు సమస్త ఆకాశాన్ని ఆక్రమించాను. మూడవ అడుగుకు స్థానం చూపమని అడుగగా బలి తన శిరాన్ని స్థానంగా సూచించాడు. ఆ విధంగా వామనదేవుడు తన పాదాన్ని బలిచక్రవర్తి శిరంపై ఉంచాడు. ఆ చక్రవర్తి వినమ్రతకు మెచ్చిన నేను అతనితోనే శాశ్వతంగా ఉంటానని ఆశీర్వదించాను. వామన రూపంలో బలిని త్రాళ్లతో కట్టడం అంటే శిక్షించడం కోసం కాదు. బలి మహారాజు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉన్నాడు. నేను అతనిని కట్టడం అనేది అతని మాయకు, అహంకారానికి బంధించబడి ఉన్నాడు అనేదానికి సంకేతం. త్రాళ్లతో బంధించిన తర్వాత ఆ బంధనం నుంచి తొలగిపోయి నా శరణాగతిలోనికి వచ్చాడు. ఈ ఏకాదశి రోజునే, అంటే భాద్రపద శుక్లపక్ష ఏకాదశి రోజునే శ్రీ వామనదేవుని శ్రీ విగ్రహం బలిమహారాజు గృహంలో ప్రతిష్ఠించబడింది. నా వేరొక రూపం అనంత శేషతల్పంపై క్షీరసాగరంలో ప్రతిష్ఠించబడింది. భగవానుడు శయన ఏకాదశి నుండి ఉత్థాన ఏకాదశి వరకు 4 నెలల పాటు శయనిస్తాడు. ప్రతి ఒక్కరూ భగవానునికి ఈ 4 నెలలు విశేషమైన అర్చన చేయాలి. అంతేకాకుండా ఈ సమయంలో వచ్చే ప్రతి ఏకాదశిని యథావిధిగా పాటించాలి అని చెప్పారు. ఈ ఏకాదశి పాలన ద్వారా మనిషి శతాశ్వమేధ యజ్ఞఫలాన్ని పొందగలుగుతాడు. హరే కృష్ణ.